కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి బెదిరింపులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఫార్మాకి సంబంధించినటువంటి కంపెనీ ఉన్నది కదా, ఎవరైతే శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో, ఈ శరత్ చంద్రారెడ్డి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి. కవితక్క కంటే ముందు శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఆల్రెడీ అరెస్ట్ అయినటువంటి పరిస్థితి. ఇంకోటి ఏంది, ఈ శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తిని ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన అంశంలో దాదాపు ఈడీ అధికారులు సుమారు ఒక నెల రోజుల పాటు పూర్తి స్థాయిలో విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. అసలు లిక్కర్ స్కామ్కు మీకు సంబంధం ఏంది, మీకు ఢిల్లీకి మీకు సంబంధం ఏంది, ఢిల్లీ లిక్కర్ పాలసీలో మీరు ఎందుకు కీలకమైనటువంటి పాత్ర పోషించారు, ఢిల్లీలో ఉన్నటువంటి ఒబెరాయ్ హోటల్లో సౌత్ గ్రూప్ని ఫామ్ చేసి దాదాపు మీరు వంద కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి దందాలో ఉన్నారా లేదా అనేటటువంటి ప్రతి అంశం పైన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు పూర్తి స్థాయిలో ఇక్కడ క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిరు. అయితే అరబిందో ఫార్మా కంపెనీలు ఉంటాయి ఎవరికి, ఈ శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తికి. అరబిందో ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి జాయింట్ అట్లనే ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తి దాదాపు ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించిన అంశంలో కొన్ని వందల కోట్ల రూపాయలకు విలువ చేసేటటువంటి దందాలు చేసిందనే ఒక చర్చ వినబడుతున్నది. అయితే శరత్ చంద్రారెడ్డిని ఈడీ అధికారులు క్వశ్చన్ చేస్తూ ఉంటే శరత్ చంద్రారెడ్డి చాలా క్లియర్గా కవిత నన్ను డబ్బులు ఇయ్యమని చెప్పి బెదిరించింది, కవిత నన్ను ముప్పతిప్పలు పెడతా ఉంది, కవిత నన్ను ఇబ్బంది పెడుతుంది అనేటటువంటి అంశాన్ని కూడా శరత్ చంద్రారెడ్డి తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. అయితే శరత్ చంద్రారెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే ఆయనకు సంబంధించిన ఛార్జ్ షీట్ ఉందో, లేకపోతే ఆయనకు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో కూడా గతంలో కవితకు సంబంధించినటువంటి పేర్లు కూడా నమోదైంది, కవితకు సంబంధించిన పేరు కూడా తెరపైకి వచ్చింది. సో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలకమైనటువంటి పాత్ర ఒక ఆయనే శరత్ చంద్రారెడ్డి అయితే, మరో పాత్ర ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క. అయితే ఈమె చేసినటువంటి కథ పూర్తి స్థాయిలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తే ఒక రెండు నిమిషాలు మీరు కొంచెం డెప్త్గా వినేటటువంటి కార్యక్రమం చేయండి. అయితే ఢిల్లీలో వీరు వీళ్ళు చేసినటువంటి కథ ఏంది, వీళ్ళు మొత్తం ఒక బ్యాచ్ సౌత్ గ్రూప్ అని చెప్పి కవితక్క బ్యాచ్ని ఫామ్ చేసింది. ఆ సౌత్ గ్రూప్లో అరుణ్ రామచంద్ర పిల్లై, శరత్ చంద్రారెడ్డి, ఎమ్మెల్సీ కవిత, తర్వాత దినేష్ అరోరా, అరుణ్ అరోరా, లేకపోతే ఇంకోడు ఇంకోడు, ఆ తోట ఈ తోట అని చెప్పి ఒక తోటని క్రియేట్ చేసిరు. ఈ తోటని క్రియేట్ చేసి వీళ్ళు ఏం చేసిరు, ఢిల్లీలో ఉన్నటువంటి ఏదైతే మద్యం షాపులు ఉన్నాయో గవర్నమెంట్కి సంబంధించినటువంటి షాపులు, ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణలో వైన్ షాపులు ఉన్నాయి. వైన్ షాపులు ఎన్ని ఎన్ని గంటల వరకు ఓపెన్ ఉంటాయి? మా అంటే పది గంటల దాకా ఓపెన్ ఉంటాయి. కానీ కవితక్క ఏం చేసింది, కవితక్క అప్పుడు ఎంపీ కదా, ఎంపీగా కొనసాగుతున్నటువంటి టైంలో కవితక్క ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరైతే అరవింద్ కేజ్రీవాల్ ఉన్నాడో అరవింద్ కేజ్రీవాల్కు కవితక్క చెప్పిందట, గతంలో అధికారంలో రాకంటే ముందే చెప్పిందట అక్క. ఏం మాట్లాడింది కవితక్క మెల్లగా ఎట్లా అరవింద్ కేజ్రీవాల్ ఏమని మోటివేట్ చేసింది కవితక్క అంటే, ఢిల్లీ అనేది అత్యంత కీలకమైనటువంటి రాజధాని, అన్ని రాష్ట్రాల కంటే ఢిల్లీ క్యాపిటల్ కాబట్టి ఇంకా నువ్వు చిన్న చిన్న రాష్ట్రాలు బుడ్డ బుడ్డ రాష్ట్రాలు నడిపినట్టు ఈ మద్యం షాపులు ఏంది, ఈ గవర్నమెంట్ షాపులు హై ఎండ్ కావాలి, హై క్లాస్ కావాలని చెప్పి కవితక్క అక్కడ ఢిల్లీ ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని ఇద్దరిని కూడా ఆమె మోటివేట్ చేసేటటువంటి ప్రయత్నం చేసిందట. మోటివేట్ చేసుడుతోటే పాపం ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, అరే కవితక్క ఇంత అద్భుతమైనటువంటి అంశం చెప్తా ఉంది, ఢిల్లీ అంటే నిజంగా హైలైట్ ఉండాలి, రాజధాని కాబట్టి మనమే ముఖ్యమంత్రి కాబట్టి ఢిల్లీ అనేది క్యాపిటల్ కాబట్టి ఖచ్చితంగా కవిత చెప్పినట్టు చేద్దామనే ఆలోచనతోటి ఎక్సైజ్ శాఖ మినిస్టర్ ఎవరు ఎవరైతే ఆయన ఉన్నాడో సారు ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఆయననే ఉన్నాడు. పాపం కవితక్క చెప్పిందంతా కూడా మనీష్ సిసోడియా విన్నాడు. విని ఏం చేసిండు, మెల్లగా కవితక్క వీళ్ళకి సంబంధించినటువంటి దాదాపు ఆమె చెప్పిన కథ ఏంది, మొత్తం ప్రైవేటీకరణ చేయండి, మద్యం షాపులు అన్ని ప్రైవేటీకరణ చేయరు, మొత్తం ప్రైవేట్ వాని చేతిలో పేపురి. ఈ ఎన్ని రోజులు ఈ నాకౌటు కింగ్ ఫిషరు ఇవి ఎన్ని రోజులు రాయల్ ఛాలెంజ్ రాయల్ గ్రీను కొత్త కొత్త మందులు రావాలి ఆంధ్రాలో వచ్చినట్టు బూమ్ బూము అదోటి ఇదోటి ఆంధ్రాలో వచ్చింది కదా. ఢిల్లీలో కూడా సేమ్ లిక్కర్ పాలసీని వాళ్ళకు అనుకూలంగా రూపొందించేటటువంటి ప్రయత్నం చేసిన, అంటే గవర్నమెంట్కి ఆ లిక్కర్కి ఎలాంటి సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వానికి లిక్కర్కి ఎలాంటి సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వానికి వ్యాట్ వేయాల్సిన అవసరం లేదు, జిఎస్టీ కట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళు పన్నులు వేయాల్సినటువంటి అవసరం కూడా పూర్తి స్థాయిలో లేదు. అయితే ఇదంతా కూడా కవితకు సంబంధించినటువంటి డ్రామాలో ట్రాప్ అయిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. అయితే ఇక్కడ జరిగినటువంటి పరిణామం ఏంది, మెల్లగా కవితక్క సౌత్ గ్రూప్ ఫామ్ చేసింది అక్క. సౌత్ గ్రూప్ అంటే మొత్తం మన తెలుగుకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు ఇక్కడ. సౌత్ గ్రూప్ ఫామ్ చేసి ఒబెరాయ్ హోటల్లో ఒబెరాయ్ హోటల్లో కవితక్క అందరితో మీటింగ్ పెట్టింది. పెట్టి ఏది దాదాపు ఏదైతే లిక్కర్కి సంబంధించినటువంటి మద్యం షాపులు అక్కడ రిటైల్ జోన్ల ప్రకారము దాదాపు ఢిల్లీలో ఒక ముప్పై రెండు రిటైల్ జోన్లు ఉన్నాయి అనుకుందాం. ఈ రిటైల్ జోన్లు అంటే ప్రైవేటీకరణ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తానిక్ దందా అవి ఉన్నాయి కదా, తానిక్ షాపులు, లిక్కర్ మార్టులు, క్యూ మార్ట్లు ఉన్నాయి కదా, సేమ్ లిక్కర్ మార్టులు ఢిల్లీలో ముప్పై రెండు లిక్కర్ మార్ట్లను ఏర్పాటు చేసే ప్రయత్నం చేసిర్రు. ఈ ముప్పై లిక్కర్ మార్టులలో ఏం చేసింది కవితక్క, డైరెక్ట్ కవితక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా అక్క చేసిన కథ ఏంది, నేను ఇన్వాల్వ్మెంట్ అయితే మళ్ళీ నా పేరు బయటపడుతుందేమో అని చెప్పి దీంట్లో ఏడు జోన్లు, ఈ ముప్పై రెండు షాపులలో ఏడు షాపులు కవితక్క తనకు అనుకూలంగా మలుచుకునేటటువంటి ప్రయత్నం చేసిందంటే కవితక్కకు సంబంధించినటువంటి షాపులు వచ్చినాయి అన్నట్టు. అంటే టెండర్ పెడితే ముప్పై రెండు టెండర్ పెడితే కవితక్కకు ఏడు షాపులు వచ్చినాయి ఢిల్లీలో. ఏం చేసిందక్క, నేను డైరెక్ట్ ఇన్వాల్వ్ అయితే మోసం అవుతుందేమో అని చెప్పి ఈ శరత్ చంద్రారెడ్డిని దగ్గర పెట్టుకుందక్క. శరత్ చంద్రారెడ్డికి ఒక షాపు, ఒక షాప్ మీన్స్ ఒక మార్టు. తర్వాత ఈ అరుణ్ రామచంద్ర పిల్లై అనేటువంటి ఒక మార్టు, దినేష్ అరోరా అనేటువంటి ఒక మార్టు, అరుణ్ అరోరా అనేటువంటి ఒక మార్టు. తర్వాత ఈయన ఉన్నాడు కదా సారు, గీడ గోరెంట్లోనో ఎవరో పోయిరు మొన్న, ఆ రాఘవరెడ్డి ఎవరో పోయిరు, ఆ రాఘవ అనేటువంటి ఒక షాపు. ఇట్లా మొత్తానికి కవితక్క ఏడు రిటైర్ జోన్ల ప్రకారము వీళ్ళందరికీ కూడా మద్యానికి సంబంధించినటువంటి దుకాణం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందట. ఏడు ఏడు రిటైల్ జోన్లు కవితక్క ఏడు మద్యం షాపులను తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేసింది. ఇంకోటి ఏంది, ఈ ఏడు మద్యం షాపులు కూడా కవితక్కకు సంబంధించినటువంటి బ్యాచ్ మొత్తం పూర్తి స్థాయిలో నడిపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏం జరిగింది, నాకు సంబంధం లేదు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ నాకేం అవసరం, నేమన్నా చేసిన దందాన్ని కవితక్క చెప్తుంది కదా. ఈ ఏ ఏదైతే ఏడు లిక్కర్ షాపులు ఉన్నాయో ఢిల్లీకి సంబంధించిన అంశంలో ఈ ఏడు లిక్కర్ షాపులు కూడా పూర్తి స్థాయిలో కవితక్కనే దగ్గరుండి నడిపిస్తుంది. కవితకు సంబంధించినటువంటి బినామీలు ఈ శరత్ చంద్రారెడ్డి, అరుణ్ రామచంద్ర పిల్లై వీళ్ళందరూ కూడా కవితకు అత్యంత సన్నిహితులు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఆ మధ్యకాలంలో అరుణ్ రామచంద్ర పిల్లై వాళ్ళ వీళ్ళ ఫోటోలు కవితక్క తిరుపతి పోయినప్పుడు దిగినటువంటి ఫోటోలు కూడా సర్క్యులేట్ అయినాయి. అయితే కవితక్కకు దాదాపు ఈ ఏడు కంపెనీలలో ఒక్కొక్క కంపెనీ నుండి ముప్పై శాతం వాటనట. ఈ ఏడు లిక్కర్ మాటలలో ముప్పై శాతం వాటా అంటే దాదాపు ముప్పై ఇంటూ ఏడు వేసుకున్నా కూడా కవితకు ఎన్ని కోట్ల రూపాయలు వస్తాయో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మీకు ఇంకో విషయం కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే కవితక్క చేసినటువంటి కథ ఏంది, ఏదైతే అరబిందో ఫార్మాకి సంబంధించినటువంటి ఎండి శరత్ చంద్రారెడ్డి ఉన్నాడు కదా, శరత్ చంద్రారెడ్డి కవితక్కకు పైసలు ఇయ్యలే. ఈ మద్యానికి సంబంధించిన అంశంలో ఎన్నో అమ్ముకుంటా ఉన్నారు, చేసుకుంటా ఉన్నారు, దందాలు చేస్తూ ఉన్నారు కదా, కవితక్కకు పైసలు ఇయ్యలే. పైసలు ఇవ్వకపోయేసరికి నువ్వు హైదరాబాద్లో బిజినెస్ చేయలేవు, నువ్వు ఢిల్లీలో బిజినెస్ చేయలేవు, ఇమ్మీడియట్లీ నాకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తావా చేయవా అని చెప్పి కవితక్క ఫోన్లో ధమ్కీలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందట. ఎవరికి? శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తికి. ఎందుకంటే కవితక్క చేసేటటువంటి దందాలన్నీ ఇట్లనే, వాళ్ళని వీళ్ళని బెదిరియాలా, వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టాలా, వాళ్ళని వీళ్ళని తిప్పలు పెట్టాలి, ఇవే ఇవే కథలు ఉంటాయి కవితక్క దగ్గర. అయితే ఇంకో విషయం కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి, ఇంకోటి కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. గిల్లు ఉంటుంది. చలో ఇగో ఈ మొత్తం కూడా ఏది మద్యం తయారీకి సంబంధించినటువంటి జోన్లు, ఇవన్నీ మద్యం తయారీకి సంబంధించినటువంటి కంపెనీలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆంధ్ర ఉన్నది అనుకుందాం, బూమ్ బూము లేకపోతే ఇంకేదో ఇంకేదో తెచ్చింది సారు, బ్లెండ్రియో గ్లిండ్రియో అని పట్టుకొచ్చింది అన్ని. ఇవన్నీ ఏడ తయారవుతాయి? తయారయ్యేటటువంటి కంపెనీలకు కాంట్రాక్ట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. సో ఢిల్లీలో కూడా సేమ్, ఎవరెవరైతే లిక్కర్ తయారు చేస్తారో ఆ లిక్కర్ తయారు చేసే వాళ్ళకు కాంట్రాక్ట్ ఇచ్చిర్రు. ఆ కాంట్రాక్ట్లలో కూడా చాలా క్లియర్గా ఈ మొత్తం కూడా సమీర్ మహేంద్రుకు సంబంధించినటువంటి కంపెనీలు ఇవన్నీ దాదాపు పదిహేను కంపెనీలు ఉంటాయి. అయితే కవితక అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని కంపెనీలు వచ్చాయో చూసే ప్రయత్నం చేయండి. రెండు వేల ఇరవైలో ఒకటి, పద్దెనిమిది, పదిహేడు, తర్వాత రెండు వేల పదిహేడు, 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 పంతొమ్మిది, పద్దెనిమిది, పద్దెనిమిది, పదిహేడు, ఇరవై ఒకటి, పదిహేడు, ఇరవై. అంటే కవితక్క ఎప్పుడైతే ఆమె చాలా క్లియర్గా అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో దాదాపు పదమూడు కంపెనీలు కొత్తగా పుట్టుకొచ్చినాయి. పదమూడు కంపెనీలు. ఆ రెండు కంపెనీలు ఒకటి రెండు వేల పదిలో ఉన్నది, ఓసారి రెండు వేల పదమూడులో ఉన్నది. మొత్తం కంపెనీలన్నీ కూడా కవితక్క అధికారంలోకి వచ్చిన తర్వాత ఢిల్లీలో లిక్కర్ దందా చేయడానికి అనేకమైనటువంటి డ్రామా ప్లే చేసింది అక్క. సేమ్ ఇప్పుడు ఈ కంపెనీలలో దాదాపు దీంట్లో ఒక ఐదు కంపెనీలు ఉన్నాయట. ఏది ఢిల్లీ లిక్కర్కి తయారు సంబంధించినటువంటి తయారీలో ఈ ఐదు కంపెనీలు ఉన్నాయి. దీంట్లో ఈ ఐదు కంపెనీలు కూడా పూర్తి స్థాయిలో కవితక్కకు వాటాలు ఇవ్వాలి. ఓ ముప్పై శాతం ఒకళ్ళు, ఇరవై శాతం ఒకళ్ళు, యాభై శాతం ఒకళ్ళు కవితక్కకు వాటాలు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉన్నదనే చర్చ వినబడుతున్నది. ఇవన్నీ అంశాలపైన కవితక్క గురించి క్వశ్చన్ చేస్తా ఉన్నారు ఈడీ అధికారులు. ఎందుకంటే కవితక్కను ఎన్ని క్వశ్చన్స్ అడిగినా కూడా ఆమె చెప్తున్నటువంటి మాట ఏంది, నా తెలియదు, మర్చిపోయినా, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నేను లేను అనేటటువంటి మాటని కవితక్క మాట్లాడుతున్నది కదా. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఏది ఏమైనా కూడా కవితక్కను పూర్తి స్థాయిలో ఇరికియాలన్నా కూడా కవితక్కను పూర్తి స్థాయిలో ఖచ్చితంగా ఆమె విట్నెస్గా ఉందనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురావాలంటే కవితకు సంబంధించినటువంటి బినామీలు, కవితకు సంబంధించినటువంటి బాధితులు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎవరెవరైతున్నారో వాళ్ళందరినీ కూడా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి నేపథ్యంతో శరత్ చంద్రారెడ్డిని ఆయనని చాలా క్లియర్గా కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలోకి తీసుకొని శరత్ చంద్రారెడ్డిని క్వశ్చన్ చేసే ప్రయత్నం చేశారు. క్వశ్చన్ చేసినటువంటి నేపథ్యంలోనే శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తి పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క నన్ను బెదిరించింది, నన్ను బ్లాక్మెయిల్ చేసింది, నన్ను ఇబ్బంది పెట్టింది, లిక్కర్ స్కామ్లో నాకున్నటువంటి రిటైల్ జోన్కి సంబంధించినటువంటి ఒక్క కంపెనీకి ఆమె ముప్పై శాతం వాటా అడిగింది. ఆ ముప్పై శాతం కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు నాకు పంపిస్తావా లేకపోతే నీ దుకాణం బంద్ చేయాలంటూ కూడా నన్ను బెదిరించింది అనేటటువంటి అంశాన్ని కూడా చాలా క్లియర్గా ఆయన తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో అంశం ఏంది, ఇదే శరత్ చంద్ర అనేటటువంటి వ్యక్తి కవితకు సంబంధించినటువంటి దందాలో భూముల దందాలు కూడా చేసిరు వీళ్ళంతా. సింపుల్ వీళ్ళు చేసేటటువంటి కథ ఏందో మీకు ఒక్కసారి చెప్తా. ఏం చేస్తుంది కవితక్క అంటే, ఒక పుసుక్కున నా దగ్గర నుండి కవితక్కకు ఒక పది కోట్లు పోయింది అనుకో, దానికి రీజన్ కావాలి కదా. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చినా, సిబిఐ వచ్చినా, సిఐడి వచ్చినా, లేకపోతే ఈడీ వాళ్ళు వచ్చినా కూడా ఏడికెళ్ళి వచ్చినాయేమో పది కోట్ల రూపాయలు మీ తానంటే కవితక్క చెప్పాలి కదా ఆన్సరు. కవితకి ఏం చేసిందంటే ఫస్ట్ ఈ శరత్ చంద్ర రెడ్డి అనేటటువంటి వ్యక్తి పద్నాలుగు కోట్ల రూపాయలు కవితకు ట్రాన్స్ఫర్ చేసిందట. ట్రాన్స్ఫర్ చేస్తే కవితకి ఏం చెప్పింది, ఇటు ఈడీ అధికారులు అడిగినప్పుడు, సిబిఐ అధికారులు అడిగినప్పుడు, లేదు లేదు సార్ గట్ల కాదు, ఈ పద్నాలుగు కోట్ల రూపాయలు శరత్ చంద్రారెడ్డి నా ల్యాండ్ అమ్మిండు, నా ల్యాండ్ అమ్మిండు కాబట్టి పైసలు నాకు ఇచ్చిండు. ఏడున్నది ఆ ల్యాండు? మహబూబ్ నగర్ కాడ, మహబూబాద్ కాడ పద్నాలుగు కోట్ల రూపాయలు పెట్టి ల్యాండ్ ఎట్లా పాసిబుల్ అవుతుంది? కవితక్క మాట్లాడేటప్పుడన్నా ఇవి నిజమా కాదా మరి వాళ్ళు నమ్ముతారా నమ్మరా అని తెలవాలి కదా. సో ఈ విధంగా కవితక్క డ్రామా ప్లే చేసేటటువంటి ప్రయత్నం చేసింది. Not only Sharath Chandra Reddy, Sharath చంద్రారెడ్డిని blackmail చేసి శరత్ చంద్రారెడ్డి దగ్గర డబ్బులు తీసుకోవడం కాదు, అందరి దగ్గర కవితక్క బ్లాక్మెయిల్ చేయడం, డబ్బులు తీసుకోవడం, ఇదే దందా. ఆఖరికి ఈ ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నాడో సమీర్ మహేంద్రు అనేటటువంటి వ్యక్తి, సమీర్ మహేంద్రుని కూడా నాకు డబ్బులు కావాలంటూ బెదిరించింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ విషయంలో కవితక్కకు ఉచ్చు బిగిస్తా ఉన్నది. శరత్ చంద్రారెడ్డి చెప్తున్నటువంటి ప్రతి అంశం పైన ఇక్కడ చాలా క్లియర్గా కవితక్క సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అంత ఈజీగా కవితను విడిచిపెట్టేటటువంటి కార్యక్రమం చేయట్లేదు, కవితను వదిలిపెట్టేటటువంటి పరిస్థితి లేదు. శరత్ చంద్రారెడ్డి అప్రూవర్గా మారిండు కాబట్టి శరత్ చంద్రారెడ్డి ఇస్తున్నటువంటి వాంగ్మూలం ప్రకారం ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ఖచ్చితంగా ఇరుక్కుపోయేటటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఎందుకంటే కవితక్క మధ్యంతర బెయిల్ ఎనిమిదో తారీఖు అడిగినప్పుడు కూడా అక్కడ రౌస్ అవెన్యూ కోర్టు ఎట్టి పరిస్థితుల్లో కవితక్కకు బెయిల్ మంజూరు చేయనటువంటి పరిస్థితి. ఇంకో అంశం ఏంది, కవితకు సంబంధించినటువంటి అంశంలో ఓవైపు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కూడా ఉవ్వెత్తున మళ్ళీ దూసుకుపోతున్నటువంటి పరిస్థితి, కవితని మూడోసారి అరెస్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నటువంటి నేపథ్యంలో సో కవితకు సంబంధించినటువంటి ఏదైతే జనరల్ బెయిల్ ఉన్నటువంటి నేపథ్యంలోనే మళ్ళీ శరత్ చంద్రారెడ్డి కవిత నన్ను బెదిరింపులకు గురి చేసింది, బెదిరించింది, ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వకపోతే నువ్వు ఎక్కడా కూడా బిజినెస్ చేయలేవు అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసింది. ఎందుకంటే ఫినిక్స్కి సంబంధించిన కంపెనీ, సో ఇక్కడ ఈ ఫినిక్స్ కంపెనీ ఏదైతుందో మెడికల్కి సంబంధించినటువంటి తయారీకి సంబంధించినటువంటి అంశం ఉంటుంది. అంటే మీకు తెలుసు కదా జనరల్గా ఆ మెడిసిన్స్ తయారు చేస్తూ ఉంటారు, గోళీలు, దగ్గు గోళీలు, టానిక్లు గీనిక్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫినిక్స్కి సంబంధించినటువంటి అంశంలో ఉంటాయి. అయితే ఇంకోటి ఏంటి తెలుసా, ఈ ఫినిక్స్తో పాటు వీళ్ళు ఇంకో దందా కూడా ఉన్నది.
సారీ ఫినిక్స్ కాదు, ఇది ఏది అదేంది అరబిందో ఫార్మా. ఫినిక్స్ అనేది ఇంకో అంశం. ఈ ఫినిక్స్ అనేది రియల్ ఎస్టేట్ దందాలు, ఏది కుర్చీలు గిర్షీలు ఇవన్నీ పెద్ద దందు ఉంటుంది. దీంట్లో కూడా ఇంకోటి, ఈ శరత్ చంద్రారెడ్డి అనేటటువంటి వ్యక్తి బడా కాంట్రాక్టర్, బడా వ్యాపారవేత్త. ఇంకోటి ఈయన రియల్ ఎస్టేట్ దందాలు కూడా భయంకరంగా చేస్తాడట. ఇవన్నీ అంశాలకు కవితక్క అర్థమైపోయినా ఎన్ని కోట్లు ఇచ్చి ఏమంటే కూడా ఇస్తాడు, మస్తు పైసలు సంపాదిస్తున్నాడు, ఇసొంటోళ్ళని పట్టాలి, ఇసొంటోళ్ళని బ్లాక్మెయిల్ చేయాలని చెప్పి కవితక్క ఈ శరత్ చంద్రారెడ్డి లాంటి వాళ్ళను బ్లాక్మెయిల్ చేసేటటువంటి ప్రయత్నం చేసిందనే ఒక చర్చ వినబడుతున్నది. నువ్వు ఒకవేళ డబ్బులు పంపించకపోతే ఖచ్చితంగా నేను ఇబ్బంది పెడతానేటటువంటి మాటలు కవితక్క మాట్లాడిందట. అయితే శరత్ చంద్రారెడ్డి కూడా చాలా క్లియర్గా చెప్తున్న మాట, ఏడు రిటైర్ జోన్లు మాకు వచ్చినాయి సౌత్ గ్రూప్కి సంబంధించి ఏడు కంపెనీలు, ఢిల్లీకి సంబంధించిన మద్యం తయారీ కంపెనీలు కానివ్వండి, లేకపోతే ఐదు లిక్కర్ మార్టులు కానివ్వండి, మేము నడిపించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మా బ్యాక్ ఎండ్లో మొత్తం ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క చూసుకున్నది, మమ్మల్ని నడపమని చెప్పింది కూడా కవితక్కనే, కవితక్క చెప్తేనే చేస్తాం మేము, మాకు ఎలాంటి సంబంధం లేదనేటటువంటి మాటలు కూడా ఓవైపు ఇటు శరత్ చంద్రారెడ్డి, అరుణ్ రామచంద్ర పిల్లై వీళ్ళందరూ కూడా కవితక్క పేరే చెప్తున్నటువంటి పరిస్థితి. మీకు ఎవరు చెప్పిర్రా బాబు, మాకేమేరుగా సార్, కవితక్క చెప్తే చేసినాం, మాకేం సంబంధం, ఆమె చేయమంటే చేసినా మేము, మాకు జీతం ఇచ్చేది అక్క రెండు మూడు లక్షలు ఇచ్చేదని చెప్పి సింపుల్గా వాళ్ళు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ కవితక్క మాత్రం నాకు ఢిల్లీ లిక్కర్ నాకు సంబంధం లేదు, ఫోన్లు నేనెందుకు వలగొచ్చినా షీ అని చెప్పి కవితక్క మాట్లాడుతుంది. అంటే ఇవన్నీ కోణాలలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. Not only E D, C B I రంగంలోకి దిగింది, సిబిఐతో పాటు IT కూడా రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. ఇంకా పెద్ద పెద్ద దర్యాప్తు సంస్థలు ఏమైనా స్పెషల్ టీంని పెట్టి దర్యాప్తు చేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చనే చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. సో చూడాల్సిన అవసరం ఉంటుంది మరి కవిత ఎలాంటి ఆన్సర్స్ ఇస్తుంది. ఒకవేళ కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తే ఈ శరత్ చంద్రారెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం కానివ్వండి, లేకపోతే కవితక ఒకవేళ శరత్ చంద్రారెడ్డి ఇచ్చినటువంటి ఏదైతే స్టేట్మెంట్ ప్రకారం కవిత అప్రూవర్గా మారితే మూడు సంవత్సరాల పాటు కవితకు జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉందనే ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.